విశ్వనాథం గీత చాలా కంగారుగా వచ్చి అమ్మ ఆనంద అల్లుడు గారు ఎక్కడున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. దర్శన్ చూసి ఏం తెలియక బయటికి వెళ్ళిపోతుంటాడు. ఇంకా ఆపి అల్లుడు గారు మా అమ్మాయి ఏది అని విశ్వనాథం అడుగుతుంటాడు. కానీ దర్శన్ ఏం మాట్లాడు. అల్లుడు గారు మా అమ్మాయి మీతోనేగా వచ్చింది, అసలు ఏమైంది, మీరు ఒక్కరు వచ్చారు, ఇలా ఇంటికి వచ్చారు ఏంటి చెప్పండి అని గీత అనగానే అసలు తనతో వెళ్ళడం పెద్ద పాపం అయిపోయింది అని దర్శన్ అరుస్తూ తను ఎటు వెళ్ళిందో చెప్పకుండా వెళ్ళిందంటే అర్థం కావట్లా ఏంటి, అడిగి నన్ను చంపుతారు అని అదే పనిగా దర్శన్ అరుస్తూ ఉంటారు. అదేంటి తన కూతురు అనుకోకపోతే ఇదిగో నిన్ను అడగకుండా ఇంకెలా ఉంటారా అని చెప్పి రోహిత్ వింటూ వస్తూ ఉంటాడు. అసలు నన్ను అడుగుతున్నట్లేదు, ఇదిగో నేనేం చేశాను ఏం చేయను చెప్పమని చెప్పి ఎంక్వైరీ చేస్తున్నట్టు ఉంది అని చెప్పి దర్శన్ అరుస్తూ ఇదిగో ఆయన వెళ్ళిపోయింది బాగానే ఉంది, ఇదిగో ఇలాంటి నేను భరించాల్సి వస్తుంది అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇంకా భరించాలరా భరించాలి అని చెప్పి భరించాల్సింది కట్టుకుని కర్మ వల్ల కాదు, నువ్వు అమ్మాయి భర్తవు కాబట్టి ఊపిరి ఉన్నంత వరకు తన బాధ్యత అంతా నీదే కాబట్టి. ఇగో అంతేకాదు అప్పగింతల్లో ఆ తల్లిదండ్రులు కన్నీళ్ళతో తన చేతికి అప్పచెప్పారు కదా, మర్చిపోయాను. ఈరోజు శరణ్ విషయంలో మంచి చెడైనా నీతో అడగాల్సిందే మాట్లాడాల్సిందే కదా, అడగాల్సింది నిన్నే అని చెప్పి రోహిత్ అనమాట. ఇంకా చాలా ఆపానయ్యా అని చెప్పి ఇంక చాలా ఆవేశపడుతూ ఉంటాడు దర్శన్. ఒకసారి రోహిత్ ఇంకా అలా చూస్తూ ఉంటాడు. ఇక్కడ మనంటూ బాగుంటే కాదు, మన లైఫ్లో ఉన్నవాడు సరిగ్గా ఉంటే ఇలాంటి పరిస్థితులు ఏమి రావు. ఇగో తనకు తనే నిర్ణయాలు తీసుకొని ఇష్టం అవుట్ ప్రవర్తిస్తుంటే అందరు మీరేంటి రెస్పాన్సిబిలిటీ నా మీద భరిస్తూ అడుగుతారేంటి, నాకు అసలు ఇలాంటి విషయం ఎలాంటి సంబంధం లేదు, బాధ్యత తొక్క తోటకూరంటూ లేనిపోని బాధ్యతలను చేసి నన్ను పిచ్చోని చేయొద్దు, ఎవ్వరికి మర్యాద పోగొట్టుకోవద్దు అని చెప్పి దర్శన్ అందరు కలిపి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దర్శన్ అని చెప్పి ఆనందం వింటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. దర్శన్ మాత్రం చాలా ఆవేశపడుతూ ఉంటాడు. ఇంకా విశ్వనాథం గీత లీలావతి ఇంకా ఎవరు ఏం మాట్లాడక అలాగే చూస్తుంటారు. ఏంటి నోరు పరుచుకుంటున్నావు ఏంటి, ఆయన నువ్వు ఇలా రా ముందు అని చెప్పి ఇంకా ఆనంద దర్శనం చేపట్టుకొని పక్క తీసుకెళ్తూ ఉంటుంది. ఏంటిది సడన్ ఇంటి కోడళ్ళు ఇంతకుముందు ఒకసారి తన గడప దాటి వెళ్ళిందంటే ఆ కారణం వేరు నానా, అప్పుడు తను వెళ్ళింది ఇంటికి వెళ్ళింది పుట్టింటి కదా, ఇప్పుడు వెళ్ళింది అలా కాదు కదా, అసలు ఎక్కడ వెళ్ళింది ఏమైందో కూడా తెలియదు కదా, అసలు జరగకుండా జరిగిందనుకో సమాధానం చెప్పాల్సింది నువ్వు మాత్రమే కాదు మన కుటుంబం అంతా గుర్తుంచుకో అని ఆనంద బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. నేను ఎందుకు చేస్తున్నాను అర్థం చేసుకో దర్శన్, ఇగో సరే నీకు మధ్య మాట మాట పెరిగిందా ఏమన్నా అనుకున్నారా అని చెప్పి అక్కడ ఏం జరిగిందో కాస్త దాచుకొని చెప్పు నాన్న ప్లీజ్ అని ఆనంద అనగానే చెప్తే నీకెందుకు అర్థం కావట్లా, ఇదిగో ఎవరు ఎన్నిసార్లు అడిగినా సరే నా నుండి వచ్చే సమాధానం నాకు తెలీదు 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 అంతే అని చెప్పి దర్శన్ అరుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంక వెనకాల ఆనందం వస్తూ ఉంటుంది. ఇదిగో అసలు నువ్వు వెళ్ళిన ప్లేస్లో అసలు ఎంక్వైరీ చేసావా అని చెప్పి ఆనందంగానే అసలు మేము అక్కడికి వెళ్తేనే కదమ్మా అని చెప్పేసి దర్శన మాటలకి ఒకసారి అందరూ షాక్ అవుతూ ఉంటారు. మేము వెళ్ళింది హైదరాబాద్ అవుట్కట్స్ మాత్రమే అని చెప్పి ఇంకా దర్శన్ అంటూ ఉంటారు. అంతేగాని మీరు చెప్పిన ప్యాకేజీతో మేము ఎక్కడికి వెళ్ళలేదు అని దర్శన్ కానీ ఏ నువ్వు చెప్పేది ఆనందంగా అవును నిజంగా అసలు అరకు వరకు వెళ్ళుంటే నేను ఎక్కడికైనా వెళ్ళి వెతికేవాడిని, కానీ ఇక తన ఫ్రెండ్స్ లేకపోతే ఊరైన కొత్త కావాలంటే టార్చర్ పెట్టడాకే ఇలా చేసింది, అందుకే తిరిగి వస్తుందని చెప్పేసి నేను వచ్చేసా అని చెప్పి దర్శన మాటలు మళ్ళీ కుటుంబ సభ్యులు అంతా షాక్ అవుతుంటారు. అసలు అడగద్దు అని చెప్పి ఇంకా దర్శన్ చేతులు జోడించి కోపం వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఆనందకి ఏం అర్థం కాదు, షాక్ అవుతూ ఉంటుంది. ఇంకొకసారిగా చెల్లెమ్మ మళ్ళీ వీళ్ళ మధ్య ఏం జరిగిందో మాకు అసలు అర్థం కావట్లా అని చెప్పి విశ్వనాథ్ అంటూ, ఏం కర్మ మాకమ్మా ఇది, సరేనమ్మా మా అమ్మాయి ఎక్కడుందో మేము వెతుక్కుంటాం అని చెప్పి విశ్వనాథ్ బాధపడుతూ పదగీత వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటారు. అన్నయ్య ఆగండి నేను వస్తా అని చెప్పి ఆనందం ఇంకా వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటుంది. మరి రోహిత్ మనం వేరే చోట వెళ్ళి వెతుకుదాం పదా అని చెప్పేసి ఇంకా రాజేశ్వరం కోటేశ్వరరావు ఇంకా రోహిత్తో కలిసి వెళ్తూ ఉంటారు. అదంతా అనన్య కాంచన పైన ఏం తిన్నట్టు చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. వెళ్ళండి వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే ఆచు కాదు కదా, దాని చీర అంచు ఎక్కడుందో కూడా కనిపెట్టలేరు అత్తయ్య. ఆనంద భైరవి ఇంట్లో ఇష్యూ మొదలైంది కదా, ఎక్కడి వరకు వెళ్తుందో ఎన్ని గొడవలు దారితీస్తుందో అని చెప్పి అనన్య నవ్వుకుంటూ ఉంటుంది. ఏ తలుపులు తీయండిరా, ఆడపిల్లలు ఉసురు పెడితే మీరు బాగుండరా, మట్టికడిపోతారా, తీయండి తలుపులు అని చెప్పేసి సరే అనగానే అబ్బా అని చెప్పి కిడ్నాప్ చెవులు మూసుకుంటూ ఉంటారు. అమ్మ నీ దండం పెడితే ఎందుకు తిడతావు ఆపండి అని చెప్పి అంటూ ఉంటారు. మీరు గదిలో బంధించాక అరక పాటలు పాడాలా ఏంటి సచ్చినోళ్ళారా, మీరు బాగుపడరా అని సరణంగానే అమ్మ తిట్టకమ్మ ప్లీజ్ అని చెప్పి దండం పెడుతూ ఉంటారు కిడ్నాపర్స్. ఇదిగో అమ్మ నీ కాళ్ళు చేతులు విప్పింది, నువ్వు భోజనం చేస్తావని మమ్మల్ని నోరు తిడ్డా కాదు, ఇదిగో మేము తెచ్చిన భోజనం తిని నోరు మూసుకొని మూల కూర్చొని కిడ్నాపర్ అనగానే ఇదేంటి చేయాల్సిన నేరాలను చేసేసి మళ్ళీ ఏంటి ఏంటి మర్యాద మట్టిగా అంటావేంట్రా అని సరే అనగానే అబ్బా మళ్ళీ మొదలెట్టరని కిడ్నాపర్ అనుకుంటూ ఉంటారు. అరే మీరు చేసిన పాపాలు పైన చిత్రగుప్తులు అన్ని లెక్కలు రాసుకుంటారు చూడండి రా, అక్కడ మిమ్మల్ని ఇదిగో నేను అనుభవించిన నేరం కంటే మీరే అన్నీ అనుభవిస్తారా అని చెప్పి సరే తిడుతుంటుంది. అరే ఏంట్రా మనకి టార్చర్ తెచ్చినప్పుడు తిడుతూనే ఉంది అని కిడ్నాపర్ అనుకుంటూ ఉంటారు. ఏ నన్ను వదులుతా వదలవా అని చెప్పి సరే కానీ అమ్మ తల్లి మమ్మల్ని తిట్టకో ప్లీజ్ నీ దండం పెడతా అని చెప్పి కిడ్నాపర్ దండం పెడుతూ ఉంటారు. అరే ఏంటంటే రూమ్లో ఉన్నారు, తలుపులు తీయండిరా నేను బయటకు వెళ్ళిపోతా అని చెప్పి సరణ అంటూ ఉంటుంది. అబ్బా అని చెప్పి కిడ్నాపర్ తలబాదుకుంటూ ఉంటారు. ఇంకా విశ్వనాథ్ గీతతో కలిసి ఆనంద కూడా శరణ్య అని చెప్పేసి ఇంకా దారిపోకుండా ఇంకా మొత్తం అంతా చూస్తూ ఉంటారు. ఒక పక్క ఏమో రోహిత్ అలాగే చూస్తుంటారు. ఇంకా తెలిసిన వాళ్ళ అందరి దగ్గరికి వెళ్ళి విశ్వనాథ్ శరణ్య ఫోటో తీపిచ్చి ఈ అమ్మాయి మీకు తెలిసిందా కనపడని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎవరైనా సరే లేదు లేదని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా గీత విశ్వనాథ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా కోటేశ్వర రాజేశ్వర కూడా ఇంకా ఒకవైపు వెళ్ళి ఇంకా వెళ్తూ ఉంటారు. అలాగే శరణ్య ఫోటో చూపించి ఈ అమ్మాయి తెలుసు అని చెప్పి అందరిని అడుగుతూ ఉంటారు. లేదని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు చాలా అప్సెట్ అవుతూ ఉంటారు. ఇంకొక పక్క రోహిత్ కూడా అలాగే వెతుకుతూ ఉంటాడు. ఒకసారిగా శరణ్య అని చెప్పి ఆనందం వినపడుతుంది. ఒకసారిగా డ్రైవర్ కారు ఆపు, శరణ్య పేరు పడింది వెనక తిప్పు అని చెప్పి ఆనంద అనగానే కారు ఇంక వెనక తిప్పుతూ ఉంటాడు డ్రైవర్. తిప్పగానే ఒకసారిగా తన భార్య శరణ్యతో ఇంకా వేరే తను మాట్లాడడం విని అప్సెట్ అవుతుంది. అంటే వీళ్ళు వేరే వాళ్ళు అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటారు. వెళ్ళండి డ్రైవర్ అని చెప్పి ఆనందంగా ఇంకా డ్రైవర్కి వెళ్తూ ఉంటారు.
ఇంకా రోహిత్ ఇంకా తను తెలిసిన వాళ్ళు అందరు కాల్ చేస్తూ ఉంటాడు. అలాగే తన గురించి చెప్తూ ఉంటాడు. తను నా మరదలంటే తమ్ముడు భార్య అండి, తన ఫోటో మీకు వాట్సాప్ పంపిస్తాను చెప్పి తెలిసిన వాళ్ళు అందరికీ రోహిత్ ఇంకా శరణ్య ఫోటో పంపిస్తూ ఉంటాడు. ఆ వాయిస్ శరణ్య వింటుంది, ఇదేంటి బావగారు వాయిస్లా ఉంది అని చెప్పి అనుకుంటూ బావగారిని ఎక్కడున్నా నన్ను కిడ్నాప్ చేసి చెప్పి శరణ్య అరుస్తూ ఉంటుంది. ఒకసారి రోహిత్ వినపడుతూ ఉంటుంది, ఇదేంటి శరణ్య వాయిస్లా ఉందనుకుంటారు. కిడ్నాపర్ షాక్ అవుతూ ఉంటారు. ఇంకేంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. బావగారు ఇక్కడ ఉన్నా ఇక్కడ అని చెప్పి అదే పనికి శరణ్య డోర్ కొడుతూ ఉంటుంది. రోహిత్ ఇంకా డౌట్ వస్తుంది, ఇదేంటి శరణ్య గొంతులో వినిపిస్తుంది ఏంటి, ఇక్కడ ఎక్కడ ఉందా ఏంటి అని చెప్పి తన పక్కన ఉన్న ఇంట్లోకి దూకుతూ ఉంటాడు. ఇంకా వెళ్ళి డోర్ కొడుతూ ఉంటారు. బావగారు బావగారు అని చెప్పి ఇక్కడ అని చెప్పి శరణ్య క్రికెట్ డోర్ కొడుతూ అరుస్తూ ఉంటుంది. కిడ్నాపర్లు కంగారు పడుతుంటారు. ఎవరు లోపల ఉన్నారు తల తీయండి అని చెప్పేసి రోహిత్ అంటూ ఉంటాడు. బావగారిని కాపాడండి అని చెప్పి శరణ పక్క అరుస్తుంటాడు. కిడ్నాపర్ ఇంకా రోహిత్ మాట అలాగే శరణ గొంతు విని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏ ఎవరు పిలుస్తున్నారు వస్తున్నట్టున్నారు, ఇంకో నువ్వు వాడిని చూసుకుని దీన్ని చూసుకుంటా అని చెప్పి కిడ్నాపర్ అంటూ శరణ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా డోర్ మెల్లింగా ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇంకా రోహిత్ ఇంకా డోర్ ఓపెన్ కంగారు కంగారు వస్తుంటారు. ఏ ఎవరు మీరు అని చెప్పి కిడ్నాపర్ అడుగుతూ ఉంటారు. శరణ వాయిస్ ఎక్కడ పడుతుంది అని చెప్పి రోహిత్ కంగారు పడుతుంటారు. మీరు ఎవరండి అని చెప్పి కిడ్నాపర్ అంటూ ఉంటారు. ఇంట్లోకి ఒకసారి ఏంటని అడగగానే అంటే ఇక్కడ నాకు వాయిస్ పడింది, ఖచ్చితంగా మా శరణదే అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఈలోగా ఇంకో కిడ్నాపర్ వెళ్ళి శరణ్ నోరుని చేత్తో గట్టిగా మూసేస్తూ ఉంటాడు. శరణ్ తప్పించిన ప్రయత్నం చేస్తుంది కానీ తన వల్ల కాలైపోతుంది. ఇంకా రోహిత్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటాడు. కిడ్నాపర్ కూడా పక్కన భయపడుతూ ఉంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా శరణ్ బయట రాకుండా తన నోరు ఇంకా నొక్కేసి ఇంకా దాస్తూ ఉంటారు. ఎవరండి మీరు అని చెప్పి కిడ్నాపర్ అడుగుతూ ఉంటారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు, టెన్షన్ పడుతుంటారు. ఇంకా రోహిత్ మాత్రం ఏమి వినిపించకుండా అటు ఇటు వెళ్తూ ఉంటాడు. ఇంకా శరణ్య ఏంటి కనపట్లని చెప్పి టెన్షన్ పడుతుంటాడు. శరణ్య ఏమో రోహిత్ వెళ్ళే ప్లేస్ అంతా చూస్తూ ఉంటుంది. రోహిత్ రాకుండా ఇంకా శరణ్యని పక్కన దాచేస్తూ ఉంటాడు. కిడ్నాపర్ ఇంకా నోరు మూసేస్తూ ఉంటాడు. కానీ రోహిత్ అంతా చూస్తూ ఉంటాడు. కానీ శరణ్యకి ఇంకా ఏం చేయాలో అర్థంగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే తప్పించిన ప్రయత్నం చేయాలనుకుంటుంది. శరణ్య తనకు ఉన్నానని చెప్పి రోహిత్ తెలియని చెప్పేసి కావాలని చెప్పి కిడ్నాపర్ పొట్టలో తన చేతితో గట్టిగా కొడుతూ ఉంటుంది శబ్దం వచ్చేలాగా. రోహిత్ ఒకసారి బయటకు వెళ్తూ మళ్ళీ కొంచెం ఆగి చూస్తూ ఉంటాడు. శరణ్య అదే పని 2-3 సార్లు కొడుతుంటుంది కిడ్నాపర్. కానీ రోహిత్ వినపడకుండా ఇంకా అరవకుండా కామ్గా సైలెంట్గా ఉంటాడు. ఇంకా గట్టిగా శరణ చేయి గట్టిగా పట్టుకుంటాడు. ఇంకా రోహిత్ డౌట్ వచ్చి ఏంటి శబ్దం వచ్చింది చెప్పి మెల్లింగా రాపోతూ ఉంటాడు. ఇలా కిడ్నాపర్ శరణ్ని పక్క తీసుకెళ్ళి దాచేస్తూ ఉంటాడు. ఏంటి సార్ మీరు వచ్చారు, ఇల్లుని చూసారు కదా, ఇది మేము ఉండే ఇల్లు, అసలు ఎవరి గొంతు విని మీరు ఎవరితో అనుకుంటారు, ప్లీజ్ వెళ్ళండి అని చెప్పి కిడ్నాపర్ అంటూ ఉంటారు. రోహిత్ గారి డౌట్ వస్తుంది, ఏంటి ఇదంతా నా ఊహ ఏంటి అని చెప్పి రోహిత్ అనుకుంటూ ఉంటాడు. కానీ శరణ్యేమో ఎలా తప్పించుకోవాలో అర్థం కాక టెన్షన్ పడుతుంది. సరే అని చెప్పి ఇంకా రోహిత్ ఇంకా ఏం మారకుండా బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. మేడం ఆ అమ్మాయిని ఎత్తుకుంటూ ఒకడు వచ్చాడండి అని చెప్పి కిడ్నాపర్ అనన్యకి చెప్తూ ఉంటారు. అవునా, సన్నగా ఓటీటీ హీరోలా ఉన్నాడా అనని అడగానే అదేంటి మేడం మీకు తెలుసా అని చెప్పి కిడ్నాపర్ మాటలకి ఆయన మా ఆయన అని చెప్పి అనని అనగానే అవును మేడం చెప్పుంటే షేక్ హ్యాండ్ ఇచ్చేవాడు అని కిడ్నాపర్ మాటలకి అవునా ఎందుకు దాచిన అమ్మాయి కూడా అప్పగిచ్చకపోయారా ఈడియట్ అని చెప్పి తిడుతూ ఉంటుంది.
ఇంతకీ ఆయనకి సరే నేను చూడలేదు కదా అని చెప్పి అనన్య అనగానే లేదు అని చెప్పి కిడ్నాపర్ అనగానే వెరీ గుడ్ అని చెప్పేసి అలాగే దాన్ని జాగ్రత్త చూసుకోండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. సరే అని చెప్పి కిడ్నాపర్ కానీ ఇంకా ఫోన్ పెట్టేస్తుంటారు. అనన్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. లారీ ఇంకా అదే పని ఏడుస్తూ ఉంటుంది. ప్రకాష్ అంతా గమనిస్తూ ఉంటాడు. ఇంకా చూసి ఏడకు లారీ అని ప్రకాశం కానీ ఏడకుండా ఎలా ఉంటావు, కళ్ళు మూసినా చేసిన సరే ఆ మహేష్ షావే కనపడుతుంది. వాడు నన్ను బ్లాక్మెయిల్ చేశాడు, నా జీవితం పాడు చేయాలని చూశాడు కదా, అలాంటి వాడిని చంపేయాలి, కానీ వాడి ప్రాణం నా చేతిలో తీశానని చెప్పేసి అదే నేను భరించలేకపోతున్నా అని చెప్పి ఇంకా లారీ ఏడుస్తూ ఉంటుంది. ఆయన కావాలని చంపలేదు ప్రకాష్ అని చెప్పి లారీ కానీ ఓకే నాకు అర్థమవుతుంది, వాడి దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని తీసుకున్నావు కదా, మొత్తం మంది ఇచ్చావు, అది కాస్త ఇలాగైంది అంతే కదా, ఏదో అయింది, వాడు ప్రాణం అయితే పోయింది, ఇంకా వదిలేసా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. వదిలే అంటే అది నా వల్ల కావట్లా అని చెప్పి లారీ కానీ అసలు ఎంతవరకు తెచ్చుకోవడం నీ తప్పు అని, అసలు నాకు ముందే ఈ విషయం చెప్పుంటే సంగతి ఏంటో నేనే చూసుకునేవాడిని కదా, పెద్ద తప్పు చేసే లారీ, చాలా పెద్ద తప్పు చేసావు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. లారీ భయపడుతూ ప్రకాష్ని గట్టి హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. సారీ ప్రకాష్ సారీ అని చెప్పి ఇంకా లారీ అంటూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు, నీకు నేను ఉన్నాను కదా, ఏం జరిగినా నీకేం తెలియనట్టు ఉండు అని ప్రకాష్ అనగానే తినటంటే పోట్లు తెలియకుండా పోతుందా అని చెప్పి లారీ అనగానే అదంతా నేను చూసుకుంటా అన్నాను కదా, నాకు నువ్వు కదా ముఖ్యం, నీకు ఎంత కష్టం నేను కాపాడుకుంటా, I love you అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. నేనంటే నీకు ఎంత ప్రేమ, ఈ సమయంలో కూడా నా పక్కన ఉండి కొంటంత ధైర్యం ఇస్తున్నావు అని చెప్పి, అలాంటి ప్రేమ కాదని నేను ఎప్పటికీ దూరం కాను, మా అమ్మ ఎంత గొప్ప సంబంధం తెచ్చినా నేను దూరం చేసుకుని ప్రకాష్, మా అమ్మతో ఎలాగైనా మా ప్రేమ చెప్తాను, నాకు నువ్వు కావాలి అని నా భర్తగా నేను తప్ప ఇంకా ఎవరిని ఊహించుకోవాలని చెప్పి లారీ అన్న మాటలకి ఇలా నా ప్రేమను పాస్ చేసుకోవాలని కదా ఎంత నేను చేస్తుంది, ఇదే కదా నాకు కావాల్సిందని ప్రకాష్ తనతో అనుకుంటూ ఉంటారు. కానీ లారీ మీద ప్రేమ చూపించినట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఇదిగో ప్రకాష్, నీలాంటి గొప్పవాడిని ప్రేమించడం నిజంగా నా అదృష్టం లారీ అనగానే, ఇదిగో ప్రాణంగా ప్రేమించాను, ఈ ప్రాణం పోయేదాకా నా నీ మీద ప్రేమ పోదు, నువ్వు ఇంటికి వెళ్ళు, నీ మీద ఏ కేసు రాకుండా నేను చూసుకుంటా సరేనా అని చెప్పి ప్రకాష్ అనగానే సరే అని చెప్పి ఇంకా లారీ మళ్ళీ గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. Thank you అని చెప్పి అంటూ ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంకా ప్రకాష్ ఇంకా అలాగే చూస్తూ పిట్ట మొత్తానికి బొట్లో ఎస్ఐని పడేయాలని చెప్పి అనుకుంటూ ఇంకా ప్రకాష్ ఎస్ఐ కాల్ చేస్తూ ఉంటాడు. నమస్తే అండి ఎస్ఐ గారా అని ప్రకాష్ అంటూ ఇంక విషయం చెప్తూ ఉంటాడు.